September 24 మంగళవారం రోజున తులారాశి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. అంతేకాదు వీరు ధనవంతులుగా కూడా మారబోతున్నారు. కొన్ని విషయాలలో జాగ్రత్త పాటిస్తే సరిపోతుంది. ఇక తులారాశి జాతకం అనేది ఎలా ఉందో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. తులారాశి వారి యొక్క అదృష్టం ఎలా ఉండబోతుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. రాశి చక్రంలో ఏడవ రాశి అయినటువంటి తులారాశి. ఇక తులారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉందంటే, తులారాశి వారికి అవకాశాలతో పాటు సవాళ్లు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో సమతుల్యతను కాపాడుకోవటంపై దృష్టిని పెట్టండి. రిలేషన్షిప్లో కమ్యూనికేషన్ పెరుగుతుంది. కెరియర్పై దృష్టి పెట్టండి. డబ్బును తెలివిగా నిర్వర్తించండి. మీ ఆరోగ్యం పట్ల తప్పకుండా మీరు జాగ్రత్త అనేది వహించవలసి ఉంటుంది. తులారాశి వారు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు తులారాశి వారి యొక్క ప్రేమ విషయానికి వస్తే సంబంధాలలో కొన్ని నిబంధనలు ఉంటాయి. అంతేకాదు నిశ్శబ్దత గల జాతకులకు ఈ వారం సంభాషణ పెంచడంపై దృష్టి పెట్టాలి. అంతేకాదు మీ సంబంధాన్ని బలోపేతం చేయటానికి కలిసి కొన్ని కార్యకలాపాలకు సమయం కేటాయించడానికి ఒంటరి తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారు ఒంటరి తులారాశి జాతకులు ఊహించినటువంటి ప్రదేశాలలో కొత్త సంబంధాన్ని పెంచుకుంటారు అని ఈరోజు అంటే ఈ రాశి పరంగా మనకు కొత్తగా తెలుస్తుంది. అంతేకాదు ఏ సమయంలోనైనటువంటి మీకు ఏ కష్టం వచ్చినా ఎదుర్కోవడానికి మిమ్మల్ని మీరు తప్పకుండా విశ్వసించుకోండి. ఏ సమయంలోనైనా ఎదుర్కోవడానికి మిమ్మల్ని మీరు విశ్వసించుకోండి. అంతేకాదు గుర్తుంచుకోండి, సమతుల్య సాధారణమైనటువంటిది కాదు. ఈ యొక్క సమతుల్యత పైనటువంటి సాధించడం చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ భాగస్వామికి అవసరమైనటువంటి సంరక్షణ ఇవ్వండి. మీ కెరియర్ పరంగా ఈ వారం నైపుణ్యాలు తులారాశి వారికి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీ యొక్క పనులన్నీ కూడా బాగా ప్లాన్ చేసుకోండి. ఒకేసారి బహుళ ప్రాజెక్టుని నిర్వహించే మీ యొక్క సామర్థ్యాన్ని సీనియర్లు మరియు సహోద్యోగుల దృష్టికి ఆకర్షిస్తుంది. అంతేకాదు జట్టుతో కలిసి పనిచేయటం వల్ల ఊహించని అవకాశాలు వస్తాయి. కాబట్టి కొత్త ఆలోచనలు భాగస్వాములకు సిద్ధంగా ఉండండి. కార్యాలయంలో సంఘర్షణను నివారించడానికి కాస్త లౌక్యంగా ఉండండి. అంతేకాదు ఆడపాదడప విరామం తీసుకోండి. అంటే ఎంత విరామం తీసుకుంటే అంత లౌక్యంగా ఉండగలుగుతారు, ఉండాలి కూడా. అప్పుడే మీకు మంచి అవకాశంతో పాటు కీర్తి ప్రతిష్ట కూడా లభిస్తుంది. అలానే అడపాదడప విరామం తీసుకోకుండా ఎక్కువగా పనిచేయటం వల్ల మీకు ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి అడపాదడప పనిచేయటం వల్ల మీ పనిలో కూడా నైపుణ్యత, నాణ్యత తగ్గిపోతుంది.
కాబట్టి ఆలోచించి ఆచితూచి పని చేయటానికి ఎక్కువగా ఆసక్తిని చూపించండి. అదేవిధంగా ఉత్పాదకంగా ఉండటానికి జీవితంలో సమతుల్యతను పాటించటం చాలా ముఖ్యం. ఇక వీరి యొక్క ఆర్థిక విషయానికి వస్తే తులారాశి వారు డబ్బు పరంగా మంచి వ్యూహాన్ని రూపొందించుకోవాలి. వృధా ఖర్చులను దూరంగా పెట్టండి. మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టిని పెట్టండి. బడ్జెట్కు బట్టి మీరు ప్రవర్తించండి. మీరు సరైన మార్గంలో ఉన్నారని సృష్టి అంటే స్పష్టం చేయటానికి అవసరమైన చోట మార్పులు చేయండి. అంతే తప్ప ఎక్కడ పడితే అక్కడ మార్పులు చేయకూడదు. తులారాశి వారు ఈరోజు ఏ విధమైన పెట్టుబడినైనా జాగ్రత్తగా చేయండి. ఆర్థిక నిపుణుడి సలహా మేరకు తీసుకున్న అవకాశాలు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఉన్న రుణాలకు తిరిగి చెల్లించడానికి లేదా భవిష్యత్తు ఖర్చుల కోసం పొదుపు చేయటానికి కూడా ఇది మంచి సమయం అని గుర్తుంచుకోండి. ఈ చిన్న దశలు మిమ్మల్ని స్థిరంగా ఉంచుతాయి. ఇక వీరి ఆరోగ్య విషయానికి వస్తే గనక తులారాశి వారికి సమతుల్యత పాటించడం మీ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మీ శారీరక మానసిక ఆరోగ్యంపై దృష్టిని సాధించాలి. వ్యాయామం కార్యకలాపాలను మీరు దినచర్యలో చేర్చండి. లేదా యోగా, ధ్యానం వంటివి చేయటం వల్ల ఒత్తిడిని తగ్గిస్తుంది. అంతేకాదు, అవసరం ఉంటే తప్పకుండా మీరు వైద్యుడిని వైద్యుడిని సంప్రదించండి తప్ప మీరు అనవసరంగా వైద్యుడిని సంప్రదించినా కూడా చాలా అంటే అనవసరంగా ఖర్చులు తప్ప మిగతా ఏమీ ఉండవని చెప్పుకోవచ్చు. అవసరమైతే తప్ప మీరు వైద్యుని సంప్రదించకూడదు. తెలుసుకున్నారు కదా తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఈ రోజని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.